ఈరోజు నీళ్ళతోని బెండకాయ కూర వండుతున్నా చూడండి, ఏ విధంగా చేస్తున్నానో చూడండి. పొయ్యి ముట్టిస్తున్నా, నూనె పోస్తున్నా, ఇగో కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు ఒక చెంచా, ఒక చెంచా. ఇగో మినపప్పు ఒక చెంచా, కొన్ని పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఒక గడ్డ, బలువుగా గడ్డ వేసుకోవాలి. ఇంత మంచిగా గోలించుకోవాలి ఇవి. కరివేపాకు ఇగో ఇందులో చెంచా చెంచా పసుపు, చెంచా పసుపు వేసుకోవాలి. ఇగో గిలాస నీళ్ళు పోసుకోవాలి. ఇగో గిలాస నీళ్ళు పోసుకోవాలి ఇందులో. ఇగో నీళ్ళు పోసినాం ఖరాబ్ అవుతుందేమో అనుకోవద్దు. నీళ్ళు బాగా మరగాలి మంచిగా. మూత పెట్టుకోవాలి ఆరు దాకా. ఇగో మూత తీస్తున్నా. ఎందాక వచ్చినప్పుడు ఇగో ఈ అల్లము, ఎల్లిపాయ, జీలకర్ర వేసుకోవాలి దంచుకొని. ఇంట్లో వేసుకుంటే బెండకాయకు పడుతుంది. ఇగో ఇట్లా వేసుకోవాలి. ఉప్పు చూసుకోవాలి, ఉప్పు దీన్నే చూసుకోవాలి ఉప్పు. ఇక ఇంట్లో బెండకాయలు వేసేసేయాలి. కథం. ఇగో ఇంత వేసి ఇగో ఇట్లా పెట్టేసేయాలి, మూత పెట్టేసేయాలి. ఈ విధంగా కలుపుకోవాలి ఒకసారి. నీళ్ళలో పోసినాం ఏమవుతుంది అని డౌటు పడద్దు, సూపర్ అవుతుంది బెండకాయ. ఇగో మూత తీయాలి. ఇగో మూత తీస్తే ఇగో ఈ విధంగా ఉంటుంది. నీళ్ళు ఉన్నాయని ఏం భయపడద్దు. కొంచెం గ్యాస్ పెద్దగా చేసుకోవాలి. బెండకాయ అయిపోయింది, రెడీ బెండకాయ. ఇగో నీళ్ళ బెండకాయ ఇది ఎంత బాగుంటుంది అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇంట్లో బంక బంక కూడా ఉండదు ఎక్కువ. కొత్తిమీర వేసుకోవాలి మీదికెళ్ళి. నీళ్ళు పోసినాం ఖరాబ్ అవుతుందని అసలే అనుకోకూడదు. చాలా బాగుంటుంది కర్రీ. మీరు ఒకసారి చేసుకొని నాకు కామెంట్ ద్వారా తెలపండి, నేను చూస్తా. నీళ్ళ బెండకాయ ఎండిన కారం లేకుండా పచ్చిమిరపకాయలతో నీళ్ళ బెండకాయ ఎంత కమ్మగా అయిందో చూడండి. మీరు చూసి ఒకసారి లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి, కామెంట్ ద్వారా తెలపండి నీళ్ళ బెండకాయ సంగతి.